హలో అండి, ఇంట్లో Fridge ఉన్న వాళ్ళు అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఈ వీడియోని అసలు స్కిప్ చేయకండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అనుకుంటా ఇద్దరు చిన్నపిల్లలు Fridgeలో పెట్టిన పాలు తాగి చనిపోయారు. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నిజంగా ఇలా కూడా అవుతుందా అనిపించిందండి. ఏమైందంటే ఆ పాలు పక్కనే ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ పెట్టారంట. అందులో ఆకుకూరల్లో ఉండే పురుగులు పాలల్లోకి వెళ్ళి అవి చనిపోయి మార్నింగ్ ఆ పాలు ఇచ్చారు. సో ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు చనిపోయారు. ఇది జరిగినప్పటి నుంచి అయితే నాకు చాలా బాధగా అనిపించింది. అప్పటి నుంచి ఇవి తీసుకోవాలి అనుకుంటున్నాను. silicon Caps అనమాట ఇవి. మీషోలో తీసుకున్నాను. One thirty six rupees, six sizes అయితే వచ్చాయి. క్వాలిటీ బాగుంది. తీసుకోవడానికి ట్రై చేయండి. లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. లేదంటే బయట ఎక్కడైనా మార్కెట్లో కనిపించినా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అంత బాగా హెల్ప్ అవుతాయి. ఇవి చాలా టైట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా కొంతమంది అయితే నైట్ మిగిలిపోయిన కర్రీస్, రైస్ కూడా Fridgeలో పెడుతూ ఉంటారు. కొంతమంది అసలు మూతలు కూడా పెట్టరు వాటి మీద. అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం అప్పుడప్పుడు సగం కట్ చేసిన లెమన్, టొమాటో కూడా Fridgeలో డైరెక్ట్గా పెడుతూ ఉంటాం. అలాగే వాటర్ మెలన్ కూడా డైరెక్ట్గా పెడుతూ ఉంటాం. అలా పెట్టకుండా ఈ silicon Caps అయితే యూస్ చేయండి. ఈ క్యాప్స్ అయితే చాలా టైట్గా ఉంటాయి అన్నమాట. గాలి కూడా లోపలికి వెళ్ళదు.